నమస్తే, అవధాని ఛానల్కి స్వాగతం. కాళేశ్వరంలో భాగమైన మేడిగడ్డ, సుందిళ్ల, అన్నారం ఈ బ్యారేజెస్ని రెస్టోర్ చేయడం ఇప్పట్లో సాధ్యమేనా? ఈ ప్రశ్న ఆల్మోస్ట్ గత అక్టోబర్ నుంచి నడుస్తుంది, ఇంకా నడుస్తూనే ఉంటుంది మరి కొంతకాలం. ఎందుకంటే లేటెస్ట్ సమాచారం ప్రకారం సరే మేడిగడ్డకు సంబంధించి ఇంకా అధ్యయనం చేయాలి, సుందిళ్ల అన్నారం కూడా అధ్యయనం చేయడానికి అనుకూలమైన పరిస్థితులు ఏర్పాటు చేసుకోవాలి. దీనికి సంబంధించి అట్లీస్ట్ అధికారులు, ఇది ఎన్డిఎస్సి అధికారులు, రాష్ట్ర ఇరిగేషన్ శాఖ అధికారులు చెప్పిన సమాచారం ఏంటంటే, అక్కడ ఇసుక మేటలు వేసింది, ఇది ఈ పిల్లర్స్ ఉంటాయి కదా, పిల్లర్స్ కింద ఇసుక మేటలు ఉన్నాయి, అవి చాలా పెద్ద మేటలు ఉన్నాయి. ఆ మేటలు తీస్తే కానీ అసలు పరిస్థితి ఏమిటో తెలియదు. అంటే అక్కడ ఏమైందంటే నీటి బొంగలు నీరు కిందకి సీపిన్ అవుతుంది. సీపిన్ అవుతున్న కారణంగా అది ఎంతవరకు వెళ్తుంది, ఎటు వెళ్తుంది, దాని పరిస్థితి ఏమిటి, అది అర్థం కావట్లేదు వీళ్ళకి. కానీ సహజంగానే అర్థం కాదు కూడా. అదేది జస్ట్ లైక్ that ఏదో స్కాన్ చేసి ఇచ్చేసి చేయడం కాదు. You have to have a physical verification. Physical verification కావాలంటే ఆ పిల్లర్స్ వరకు ఇసుక తీసేసి అక్కడ ఏం జరిగిందో తెలుసుకోవాలి వీళ్ళు. తెలుసుకున్న తర్వాత మాత్రమే ఏం చేయొచ్చు అనేది చెప్పగలుగుతారు. అంటే ఒకటి పరిస్థితి అర్థం చేసుకోగలగడము, అర్థం చేసుకున్న తర్వాత అక్కడ జరిగిన నష్ట నివారణకు ఏం చేయాలనేది చేసుకోవడం, రెండు డిఫరెంట్. రెండు కోఆర్డినేటెడ్గానే జరగాలి కానీ రెండు క్వైట్ డిఫరెంట్. ఒకదానికి ఒక ఎక్స్పర్టైజ్ కావాలి, ఇంకొక దానికి ఇంకొక ఎక్స్పర్టైజ్ కావాలి. ఇప్పుడు ఏమిటంటే సుందిళ్ళ, అన్నారం ఈ రెండింటి దగ్గర కలిపి ఒకదాని దగ్గర 36 లక్షల టన్నుల ఇసుక, ఇంకొక చోట 9 లక్షల టన్నుల ఇసుక పెరిగిపోయింది. దీన్ని తీస్తేనే అధ్యయనం ఫర్దర్గా చేయడానికి సాధ్యమవుతుంది అనేది ఎన్డిఎస్సి అధికారుల అభిప్రాయం. వీళ్ళు ఇదే విషయాన్ని రాష్ట్రానికి అందించారు. ఇప్పుడు ఆల్రెడీ ఇరిగేషన్ శాఖ వాళ్ళు 2022లోనే వరదలు పెద్ద ఎత్తున వచ్చాయి. ఆ టైంలో ఆ వరుస 1-2 సంవత్సరాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా వరదలు వస్తే ఇసుక వస్తుంది, దాంట్లో డౌట్ లేదు. ఇసుక పెరిగిపోయింది. అప్పట్లోనే ఇరిగేషన్ అధికారులు రాష్ట్ర ప్రభుత్వానికి లేఖలు రాశారట, ఏమని, అయ్యా ఈ ఇసుక తీయించండి, దీనివల్ల ఇబ్బంది ఉంటుంది అని చెప్పి. 2022 అయిపోయింది, 23 డిసెంబర్ వరకు భారత రాష్ట్ర ప్రభుత్వమే ఉంది, ఇప్పటివరకు కదలేదు. సరే, ఆ తర్వాత ఇప్పుడు 4 నెలలు అయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే టైంకి ఆ 3 బ్యారేజెస్ కూడా ఇబ్బందుల్లో పడ్డాయి, ఫిజికల్గా ఇబ్బందుల్లో పడ్డాయి. కుంగుబాటు నుంచి, మేడిగడ్డ కుంగుబాటు నుంచి మొదలయ్యి వాటిలో సీపేజ్ అయితే సుందిళ్ళ అన్నారంలో సీపేజ్ రావడము, అది ఎటుపోతుందో తెలియదు, పరిస్థితి ఏమిటో తెలియదు. కనుక వీళ్ళు ప్రస్తుతం ఏమీ చేయలేని పరిస్థితి. అంటే సుమారుగా 6 నెలల నుంచి డిస్కషన్ అంతా కూడా ఏం చెయ్యాలి అనే వైపు జరుగుతుంది. కానీ ఇది చేద్దామని నిర్ధారణకు రాలేకపోతున్నారు. అంటే దీంట్లో ఎవరిని మనం తప్పు అంటే మొదట జరిగిన కన్స్ట్రక్షన్ వ్యవహారంలో లేని సీరియస్నెస్ కానీ అప్పుడు జరిగిన వీటిని కానీ తప్పు పట్టాలి, కానీ ఇప్పుడు ఎవరిని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఆ తప్పు పట్టడం కూడా పొరపాటు అవుతుంది. ఎందుకంటే అది అంటే ప్రతి వాళ్ళు they are unable to understand what has happened, what had happened. అక్కడ ఏం జరిగిందో తెలిస్తే దాన్ని ఎలా నివారించాలో చెప్తుంది. ఏం జరిగిందో తెలుసుకోవడానికి కూడా ఇప్పటివరకు అవకాశం అంటే అనుకూలమైన పరిస్థితులు ఏర్పాటు కావట్లేదు. అనుకూలమైన పరిస్థితులను వీళ్ళు క్రియేట్ చేశారు. What ever it is, మనం దాన్ని ఎలా చెప్పుకున్నా it's not as easy as it was told. మాకు అధికారం వస్తే చేసి చూపిస్తామని చెప్పి తెరాస నాయకులు ఒకళ్ళు ఏదో మాట్లాడినట్టు వార్తలు వచ్చాయి. But it is not as simple as that. వీళ్ళకి అధికారం ఇచ్చినప్పుడు జరిగింది ఏమిటంటే చెయ్యాల్సిన వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు చేశారు. ఇంజనీర్ పని తాపమేసి చేస్తే కట్టు నీళ్ళు ఉండదు, అలాగే ఉంది. It is as simple as that. So ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే సుందిళ్ల, అన్నారం, మేడిగడ్డ ఈ మూడు బ్యారేజెస్ కూడా వరదలు వచ్చేలోగా పునరుద్ధరింపబడడానికి ఎటువంటి అవకాశం లేదు. It is clear, ఎవరికి ఎటువంటి అనుమానాలు అక్కర్లేదు. సో ఇది లేదు అన్నప్పుడు what is alternative అంటే you have to wait and see. అంటే there must be a clear and deeper coordination between the officials of NDSA, irrigation and construction agencies. Different construction agencies దీంట్లో ఇన్వాల్వ్ అయ్యాయి, ఒకటి కాదు. సో వాళ్ళందరూ ఈ central government officials, state government officials వీళ్ళు కోఆర్డినేటెడ్గా చేస్తే మాత్రమే ఇది రెస్టరేషన్కి ఏం చెయ్యొచ్చు అనే దాని మీద ఒక నిర్ణయానికి రాగలుగుతారేమో. అప్పుడు కూడా అనుమానమే, ఎందుకంటే ఖచ్చితంగా డిఫరెంట్ ఒపీనియన్స్ ఉంటాయి. ఒకటి, ఈ డిఫరెన్స్ ఒపీనియన్స్ కోరిలేట్ కావాలి అండ్ కన్విన్సింగ్గా ఉండాలి. ఇప్పుడు నేను ఒక అభిప్రాయం చెప్తాను, వేరే వాళ్ళు ఇంకొక అభిప్రాయం చెప్తారు, మూడో వాళ్ళు ఇంకొక అభిప్రాయం చెప్తారు. ఈ మూడింటికి కామన్ లింక్ ఏదైనా ఉండి ఎస్ ఇట్లా చేస్తే it may be restored అనే పరిస్థితి రావాలి. అప్పుడు మాత్రమే వీటిని చేయగలుగుతారు. కానీ అంతవరకు ఈ ప్రాజెక్ట్స్ రెస్టోర్ చేయడం సుమారుగా అసాధ్యం. So we are going to lose this rainy season. ఎందుకంటే ఆల్మోస్ట్ మేలో ప్రాణహితకి వరదలు మొదలవుతాయి అంటున్నారు. జూన్ లేదు జూలైలో వరుస గోదావరి వరదలు ఇంక మొదలవుతాయి. మీకు అప్పటి నుంచి ఆల్మోస్ట్ అక్టోబర్ వరకు అలా నడుస్తూ ఉంటుంది. నవంబర్ డిసెంబర్స్లో మళ్ళీ ఫ్లడ్స్ వస్తాయి. అంటే ఇప్పటి నుంచి మొదలు పెట్టుకుంటే అడపాదడప వర్షాలు రావడం, ఫ్లడ్ రావడం ఇది అవుతుంటుంది. మీరు స్టోర్ చేసుకోలేరు కనుక కిందకి వదిలేయాల్సిందే. ఇక్కడ ఆ మూడింటిలో స్టోర్ చేసుకోలేరు. అండ్ వరద ప్రవాహం భారీగా వస్తే ఏమిటి పరిస్థితి అంటే again it's a question mark. అంటే there are so many questions and almost zero answers. So let us wait and see. But surely we are going to face much more trouble. నీటికి సంబంధించి ఖచ్చితంగా ఈ సంవత్సరము వర్షాలు పడ్డా కూడా ఎక్కువ ఇబ్బంది ఉండిపోతుంది. ఎందుకంటే స్టోరేజ్ ప్రాబ్లం.
ఆ మూడు బ్యారేజెస్ కమ్ రిజర్వాయర్స్, ఆ మూడింటిని ఎట్లా కట్టారు కదా, సుందిళ్ల, అన్నారం, మేడిగడ్డ మూడింటిని అలా కట్టారు కనుక వాటిలో స్టోర్ చేసుకోలేరు. వాటి నుంచి డైవర్షన్ కూడా ఎట్లా చేయగలుగుతారు, ఎంత ఆపగలుగుతారు అనే దాని మీద అందరికీ సందేహాలు ఉన్నాయి. So we have to wait and see what happens. Avadhani.